గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఒక రాబరీ కేసులో ఒక నటి రాబరీ చేశారు అంటూ కూడా కొన్ని వార్తలు అయితే ఇప్పుడు సంచలనం సృష్టిస్తున్నాయి. లైఫ్ ఎలా నడుస్తుంది?
23rd వరకు చాలా బాగా నడుస్తుంది. 23rd నుంచి ఇలా మారిపోయింది.
ఆ అప్పులు తీర్చడం కోసమే దొంగతనం చేశారు ఒక ఫ్రెండ్ దగ్గర అని చెప్పేసాను. మరి కేసులో ఎందుకు ఇరుక్కున్నారంటే అసలు నిజంగా రాబరీ జరిగిందా, లేదంటే మీ మీద అభియోగమా, అసలు ఏంటిది?
యాక్చువల్లీ ఇది ఫేక్ కేస్, ఫేక్ ఎలిగేషన్. కానీ
Actually she already married. So ఎవరికి ఇమ్మని చెప్పింది, ఆ పర్సన్ ఎవరు?
తనకు యాక్చువల్లీ ఒక ఎఫైర్ ఉంది. తనతో వీడియో కాల్ మాట్లాడింది, న్యూడ్ వీడియో కాల్. తను రికార్డ్ చేసుకున్నాడు. మన కిడ్స్కి కూడా మంచి సెలబ్రిటీస్ చేసేద్దాం ఆ కైండ్ ఆఫ్ వర్షన్లో చూపించి సడన్గా she booked me like this. నేను యాక్చువల్లీ సూసైడ్ చేసుకుందాం అనుకున్నాను. సో it's not easy. కాకపోతే మీ అందరూ ఫేక్ న్యూస్ ట్రూ న్యూస్ వేసేస్తారు. స్టిల్ నిన్నటికి కూడా నేను ఇప్పుడు మీడియాని అప్రోచ్ అవుతున్నాను, నా స్టోరీ చెప్తున్నాను అంటే ప్రాస్టిట్యూషన్ కేసెస్ అని, వీడ్ అడిక్టెడ్ అని, డ్రగ్ అడిక్టెడ్ అని ఇవన్నీ చెప్తాము అని చెప్పి మర్డర్ ఎలిగేషన్స్ పెట్టండి, వేరే కేసులు బుక్ చేయండి అవన్నీ చెప్తున్నారు. పోలీసులు కూడా నాకు ఇప్పటికీ థ్రెటనింగ్ కాల్స్ చేస్తున్నారు when I'm on bail.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంక. కొద్ది రోజులుగా చూస్తున్నాం ఒక రాబరీ కేసులో ఒక నటి రాబరీ చేశారు అంటూ కూడా కొన్ని వార్తలు అయితే ఇప్పుడు సంచలనం సృష్టిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఒకప్పుడు ఆవిడ సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్గా మంచి పేరు తెచ్చుకున్నారు. తర్వాత కొన్ని షార్ట్ ఫిలిమ్స్లో చేశారు, హీరోయిన్గా కూడా చేశారు. మరి అలానే ఇంకా అప్కమింగ్ మూవీస్ కూడా వారి వస్తున్నాయి, ఇయర్లో రిలీజ్ అవ్వడానికి రెడీగా ఉన్నాయి అంటున్నారు. మరి ఈ నేపథ్యంలో మంచి పేరు తెచ్చుకున్న ఆమె ఎందుకు ఈ కేసులు ఇరుక్కోవాల్సి వచ్చింది? నిజంగా అసలు ఆవిడ ఆ రాబరీ చేశారా, దీని వెనుక కారణం ఏంటి అనే విషయాన్ని మనం ఆవిడని అడిగే తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు స్టూడియోలో సౌమ్య శెట్టి గారు ఉన్నారు, వారితో మాట్లాడేద్దాం. నమస్తే మ్యామ్.
నమస్తే. నమస్తే అండి.
సో ఇప్పటి వరకు కూడా కెరియర్ మంచి రేంజ్లో వెళ్తుంది అంటే సోషల్ ఇన్ఫ్లుయెన్సర్గా స్టార్ట్ అయిన మీ కెరియర్ షార్ట్ ఫిలిమ్స్, మూవీస్ అంటూ కూడాను మంచి ఫామ్ ఉన్న టైంలో ఈ మధ్య కాలంలో బ్రేక్ పడినట్టు తెలుస్తుంది. అంటే అంతగా స్క్రీన్ మీద కనిపించట్లేదు. సో ఈ బ్రేక్ పడడానికి రీజన్ ఏంటి?
బ్రేక్ ఏం కాదు, అంటే నేను స్టార్టింగ్ నుంచి కూడా ఇయర్కి 2 ఇయర్స్కి ఒక మూవీ చేసేదాన్ని అంతే. స్క్రిప్ట్ నచ్చి, అంటే హైదరాబాద్కి కూడా ఎక్కువ వచ్చి ఆడిషన్స్ చేసి అలా ఏం ఉండేది కాదు. ఎవరైనా అప్రోచ్ అయ్యి ఒక 2-3 స్టోరీస్ చెప్తే అందులో ఒకటి చూస్ చేసుకొని చేసేదాన్ని. సో బ్రేక్ ఏం రాలేదు. ఈ ఇయర్ కూడా 3 మూవీస్ రిలీజ్ ఉంది.
సో ఎంచుకునేటప్పుడు ఎలాంటి స్టోరీస్ని ఎంచుకుంటారు?
అన్ని క్యారెక్టర్స్ చేస్తాను నేను, అలా ఏం లేదు. కాకపోతే కంఫర్ట్ జోన్ అంటే డైరెక్టర్, ప్రొడ్యూసర్, టీమ్ బాగుంటే I do.
So life ఎలా నడుస్తుంది?
యాక్చువల్లీ <laughs> 23rd వరకు చాలా బాగా నడుస్తుంది. 23rd నుంచి ఇలా మారిపోయింది.
రైట్. అయితే చాలామంది అంటుంది ఏంటి అంటే, ఇండస్ట్రీకి వచ్చాక మీకు కొంచెం పేరు ప్రతిష్టలు వచ్చాక లగ్జరీ లైఫ్కి బాగా అలవాటు పడిపోయారు. ఈ లగ్జరీ లైఫ్ వల్ల చాలా వరకు అప్పులు చేశారు లైఫ్ని లీడ్ చేయడం కోసం అని, ఆ అప్పులు తీర్చడం కోసమే దొంగతనం చేశారు ఒక ఫ్రెండ్ దగ్గర అని చెప్పేసి అంటున్నారు. అసలు ఏంటి నిజంగా లగ్జరీ లైఫ్ ఏంటి, అసలు ఈ స్టోరీ ఏంటి?
యాక్చువల్లీ ఇవన్నీ ఎందుకు అలా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయో నాకు తెలీదు. ప్రాబబ్లీ నా పైన ఎలిగేషన్ పెట్టిన వాళ్ళు చెప్పుకున్న స్టోరీ ఏమో. నా ఇన్స్టాగ్రామ్ ఈ గోవా వెళ్ళొచ్చిన దగ్గర నుంచి అనేది కాకుండా కిందకి వెళ్ళి చూస్తే తెలుస్తుంది. లగ్జరీ లైఫ్ అసలు నాకు ఆప్షనే కాదు. ఇన్ఫ్లుయెన్సర్ అన్నారు, ఎప్పుడు ఏ ప్రమోషన్స్ చేయలేదు, ఎర్నింగ్స్ దూరం దూరంగా అసలు సంబంధమే లేదు. ఏమైనా షూట్ ఉంటే చేస్తాను, లేదా లేదు. నా husband navy employee, so like office Indian నేవీలో work చేస్తారు.
Okay.
So he'll be getting almost 1.5 lakhs. నాకు అప్పులు చేయాల్సిన అవసరం లేదు. నా వచ్చిన ఎర్నింగ్ యాక్చువల్లీ నేను వర్క్ చేసిన మూవీ టీం ఎవరిని కలిసి మాట్లాడినా వాళ్ళ దగ్గర నుంచి రెమ్యూనరేషన్స్ కూడా నేను తీసుకోలేకపోయాను, ఇంకా పెండింగ్ ఉన్నాయి. అది ఇది అని చెప్పి ప్రొడ్యూసర్స్ ఇష్యూ అని చెప్పి క్లియర్ కూడా చేయలేదు. సో డబ్బులు ఎప్పుడు టాపికే కాదు.
సో అంటే మీకున్న ఇంట్రెస్ట్తో మాత్రమే మీరు ఫీల్డ్లో ఉన్నారు, అంతేగాని మనీ పర్పస్ అయితే కాదు. మరి మనీ పర్పస్ మీద మీరు ఇవన్నీ లేదు, ఆ ఇంట్రెస్టే లేదు అన్నప్పుడు మరి కేసులో ఎందుకు ఇరుక్కున్నారంటే అసలు నిజంగా రాబరీ జరిగిందా, లేదంటే మీ మీద అభియోగమా, అసలు ఏంటిది?
యాక్చువల్లీ ఇది ఫేక్ కేస్, ఫేక్ ఎలిగేషన్. కానీ నాకు ప్రూవ్ చేసుకునే పాయింట్ ఇప్పటివరకు రాలేదు. దొంగతనం అయితే నేను చేయలేదు, దొంగ కూడా కాదు. అండ్ ఆ అమ్మాయే 25 lakhs worth gold ఇచ్చి క్యాష్ అవుట్ చేసి ఒక అబ్బాయికి ఇవ్వాలి అని చెప్పింది. That's all. అదే అయింది. కంప్లీట్లీ మా ఇద్దరి మధ్యన కన్వర్జేషన్ ఇది. But it turned out to be like this.
Actually she already married. So ఎవరికి ఇమ్మని చెప్పింది, ఆ పర్సన్ ఎవరు?
తనకు యాక్చువల్లీ ఒక ఎఫైర్ ఉంది. సో తనతో వీడియో కాల్ మాట్లాడింది, న్యూడ్ వీడియో కాల్. తను రికార్డ్ చేసుకున్నాడు. రికార్డ్ చేసుకొని స్నాప్లో బై మిస్టేక్ పెట్టేశాడు.
ఓ.
ఓకే, పెట్టేస్తే ఒక 6 minutes అలా ఉన్నింది అది. దాన్ని రికార్డ్ చేసుకున్నారు ఒక 6-7 మెంబర్స్ అలా చేసుకున్నారు. అది తను ఏంటంటే ఈ అబ్బాయి కాదు, ఓవరాల్ అందరూ బ్లాక్మెయిల్ చేస్తున్నారు, అబ్బాయి అన్నది తెలీదు. ఈ ఇష్యూ సాల్వ్ చేసుకోవడానికి తనకు 25 lakhs కావాలని చెప్పింది. తన పర్సనల్ ఇష్యూ ఇది. అండ్ నేను ఎందుకు ఇందులో ఇంట్రెస్ట్ చూపించానంటే she a girl, married, kid ఉంది, ఇది సాల్వ్ చేసుకొని హ్యాపీగా సౌదీ వెళ్ళిపోతానంది. వాళ్ళ డాడీ ఇన్ని ఇయర్స్ కష్టపడి పొలిటికల్ కెరియర్ బిల్డ్ చేసుకున్నారు. అండ్ తను చెప్పినట్టు నాకు నిజంగా పిల్లలంటే చాలా ఇష్టం. తననే కాదు, ప్రతి ఫ్రెండ్ సెట్స్లో ఎక్కడ పిల్లలు ఉన్నా నేను ఇలా ఆడుకుంటాను.
ఓకే.
సో ఆ బేబీని కూడా చంపి నేను చచ్చిపోతాను, because వాళ్ళు కొంచెం పొలిటికల్లీ స్ట్రాంగ్ పర్సనాలిటీ. ఇప్పుడు తను వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి సాల్వ్ చేసుకోలేదు. నాకు అప్రోచ్ అయినప్పుడు నేను చెప్పాను అనమాట. Feb 2 చెప్పింది నాకు ఇది, మీ డాడీకి చెప్పి సాల్వ్ చేసుకోవచ్చు కదా అంటే, ఇష్యూయే బయటికి రాకూడదు కదా, అందుకే నాకు హెల్ప్ కావాలి, it's like matter of 25 lakhs, నేను సౌదీ వెళ్ళిపోతాను, మొత్తం సాల్వ్ అయిపోద్ది, హ్యాపీగా ఉంటాను అంటే రిటర్న్ వచ్చేసాక, లేదంటే అక్కడికి వెళ్ళి లైఫ్ కొంచెం నార్మల్ అయిపోయాక like she'll be investing in my movies అని, 3 crores వరకు హస్బెండ్తో ఇన్వెస్ట్ చేయిస్తానని, మనం కూడా సాంగ్స్ చేసుకుందాము, యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేద్దాము, మన కిడ్స్కి కూడా మంచి సెలబ్రిటీస్ చేసేద్దాం, ఆ కైండ్ ఆఫ్ వర్షన్లో చూపించి సడన్గా she booked me like this.